వాలంటీర్లకి అవార్డులు అని చెప్పి ఫిరంగిపురంలో మాట్లాడినటువంటి సభలో తన నిజ స్వరూపాన్ని, పార్టీ యొక్క వైసీపీ యొక్క విధానాన్ని ఆయన ఏంటో బయటపెట్టాడు. వాలంటీర్ని ప్రభుత్వం ప్రజలకి సేవ చేయడానికి నియమించామని చెప్పి సొంత పార్టీ కార్యకర్తల్లాగా ఉపయోగించుకుంటూ అడ్డమైనటువంటి పనులన్నీ వాలంటీర్లకి చెప్తూ మళ్ళా నిన్న యాభై రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఎన్నికల్లో రేపు ఏ ప్రభుత్వాలు వస్తాయో తెలీదు. ప్రభుత్వాలు మారితే ఇప్పుడున్న వాలంటీర్ వ్యవస్థని అంధకారంలో ప్రక పడేసే విధంగా జగన్మోహన్ రెడ్డి తన ఒకవైపు తన నిజ స్వరూపం చెప్ప పెట్టుకున్నాడు, ఒకవైపు వాలంటీర్లకి భవిష్యత్తు లేకుండా చేశాడు. ఒక్కసారి టీవీలో ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి ఇందాం, ఒక్కసారి ప్లే చేయండి అమ్మా.
ఈ ఒకే ఒకడికి ఉన్నదే ఎంత పెద్ద సైన్యం ఉంది అని చెప్పి వీళ్ళంతా కూడా మర్చిపోతా ఉన్నారు.
నేను అడుగుతా ఉన్నా, ఒక రాజకీయ పార్టీకి చెందినటువంటి వైసీపీ సైన్యాన్ని రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం అన్నా మారితే కొనసాగిస్తారా? వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ సైన్యాన్ని పెట్టుకుంటారా? ఒక్కసారి మా ఆలో మా వాళ్ళ వాలంటీర్ సోదర సోదరీమణులు ఆలోచన చేయాలి. అంటే ఈ దుర్మార్గపు ఆలోచన జగన్మోహన్ రెడ్డిది ఎలా అంటే, వీళ్ళందరికీ నా సైన్యం, వీళ్ళే మా పార్టీ లీడర్లు అని చెప్పి ఇవాళ సాక్షి బ్యానరు, మా పార్టీ లీడర్లు, భవిష్యత్తు పార్టీ లీడర్లు వీళ్ళే, మా సైన్యం వీళ్ళే, మీరే మా నా యువ సైన్యం, వాలంటీర్లకు వందనంలో సీఎం YsJagan, మీరే వైసీపీ భావి లీడర్లు అని సాక్షిలో సిగ్గు ఎగ్గు లేనటువంటి పత్రిక సాక్షి పత్రిక ఈ వార్తను వేసింది బ్యానర్ ఐటెంగా. జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం ఏంటో మొన్నటిదాకానేమో నిష్పక్షపాతంగా ప్రజలకి సేవ చేయడానికి వాలంటీర్లు మేము పెట్టుకున్నాం అని చెప్పి అన్నారు. ఇవాళేమో వాళ్లే మా పార్టీ లీడర్లు, వాళ్లే మా సైన్యం అని చెప్పి ఈరోజు పత్రికలో ప్రధానంగా వాలంటీర్లే నా సైన్యం బ్యానర్ ఐటమ్స్లో ఇవాళ పత్రికల్లో వచ్చినాయి. అంటే సీఎం స్టేట్మెంటు మేము అడుగుతూ ఉన్నాం. ఓకే, వాళ్ళు మీ పార్టీ లీడర్లు, వాలంటీర్లు, నువ్వు చెప్పిన దాని ప్రకారం వాళ్లే నీ సైన్యం. మరి ప్రభుత్వం నుంచి తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు గత ఐదు సంవత్సరాల్లో మొత్తం వాలంటీర్లు రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది వాలంటీర్లకి ఐదు వేల రూపాయల చొప్పున నెలకి నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల జీతం చెల్లిస్తూ ఐదు సంవత్సరాలకి ఏడాదికి పదిహేను వందల ముప్పై రెండు కోట్లు, ఐదు సంవత్సరాలకి ఏడు వేల ఆరు వందల అరవై మూడు కోట్లు, వీళ్ళకి ట్రైనింగ్ అని ఒక వెయ్యి కోట్లు, సాక్షి అడ్వర్టైజ్మెంట్ పేపర్ బిల్లులు సాక్షికి అడ్వర్టైజ్మెంట్ పేరు మీద అదొక వెయ్యి కోట్లు, మొత్తం తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు ప్రజాధనాన్ని వైసీపీ నాయకుల కోసం ఎందుకు ఖర్చు పెడతారు? జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. దీని మీద న్యాయస్థానాలు ఆశ్రయిస్తాం, ఎన్నికల సంఘం కూడా ఆలోచన చేయాలి, ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదిస్తున్నాం మేము. నీ సైన్యానికి ప్రభుత్వం నుంచి నీ జీతం ఏంటి? నీ పార్టీ నాయకులకి ప్రజల డబ్బు ప్రభుత్వం నుంచి తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు ఇవ్వటం ఏంటి? ఏ చట్టం ప్రకారం ఇచ్చావు జగన్ రెడ్డి? ఏ రాజ్యాంగం ప్రకారం ఇచ్చావు జగన్ రెడ్డి? నీ నోటమ్మట నువ్వే వాలంటీర్ వ్యవస్థ అంతా నీ సైన్యం అన్నావు, వాలంటీర్లందరూ మా పార్టీ నాయకులు, భావి నాయకులు అన్నావు, వైసీపీ నాయకులు అన్నావు. మరి మీ పార్టీ నాయకులకి రాష్ట్ర ఖజానా నుంచి ఖజానా నుంచి తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు ఏ విధంగా ఇచ్చావు? దీన్ని రికవర్ చేయాలి. వైసీపీ ఖాతాలోంచి ఈ డబ్బులన్నీ ప్రభుత్వానికి తిరిగి చెల్లించాలి. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఈ విధంగా సొంత పార్టీ నాయకులకి, సొంత పార్టీ సైన్యానికి ప్రభుత్వం నుంచి డబ్బులు చెల్లించడం అనేది చరిత్రలో ఎక్కడా కని విని ఎరుగనటువంటి సంఘటన. వాలంటీర్ సోదరులు కూడా, సోదరీమణులు కూడా ఆలోచన చేయాలి. మీ భవిష్యత్తుని జగన్మోహన్ రెడ్డి తనకెలాగో తెలుసు ఇంటికి వెళ్ళిపోతున్నాడని, ఇంటికి వెళ్ళిపోతూ వైసీపీ కార్యకర్తలని, వైసీపీ నాయకులని, మా సైన్యం అని మీకు చెప్పినటువంటి వాలంటీర్లకి ముద్రేసి ఇంటికి వెళ్తా ఉన్నాడు జగన్ రెడ్డి. ఇటువంటి పరిస్థితుల్లో రాబోయే కొత్త ప్రభుత్వాలు వైసీపీ నాయకులకి కొనసాగిస్తాయా? వైసీపీ సైన్యానికి జీతాలు ఇస్తాయా? అంటే వాలంటీర్ సోదరులు కూడా తిరగబడాల్సిన సమయం ఆసన్నమైంది. ఇవాళ మీ మీద మీరు డిగ్రీ చదువుకున్నారు, ఇంజనీరింగ్ చదువుకున్నారు, మీ దగ్గర టాయిలెట్ల దగ్గర డ్యూటీ చేస్తున్నారు, అలాగే మీటింగులకి వైసీపీ నాయకుల మీటింగులకి జనాలు తోలుకురమ్మని డ్యూటీలు వేస్తున్నారు. అలాగే ఏ పనికి మాలిన వైసీపీ నాయకుడు డివిజన్లో పర్యటన చేసినా, ఆ ఊర్లో పర్యటన చేసినా మీరందరూ వాళ్ళ ఇతని వెనకాల వెళ్ళాలి. ఇలాగ మీతో గొడ్డు చాకరీ చేయించుకొని ఇచ్చిందేమో ఐదు వేల రూపాయల జీతం. మా నాయకుడు చెప్పాడు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి పాదయాత్రలో, మేము అధికారంలో రాగానే వాలంటీర్ వ్యవస్థని రెగ్యులరైజ్ చేస్తాం, అలాగే వాళ్ళకి గౌరవప్రదమైనటువంటి స్థానం కల్పిస్తాం, మున్సిపల్ మున్సిపాలిటీలో కానీ మున్సిపల్ కార్పొరేషన్లో కానీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళకి వాళ్ళ సర్వీసెస్ ఉపయోగించుకుంటాం అని చెప్పి మీకు మంచి చేయటానికి తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తే, ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ మా పార్టీ నాయకులు, వీళ్ళందరూ మా పా మా వైసీపీ సైన్యం, వైసీపీ సైన్యానికి ఏ ఇతర రాజకీయ పార్టీలైనా కొనసాగిస్తాయా ప్రభుత్వాలు వస్తే? ఒక్కసారి ఆలోచన చేసి వాలంటీర్ సోదర సోదరీమణులు తిరగబడాల్సిన సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా తిరగబడాలి, మీ భవిష్యత్తు కోసం తిరగబడాలి. ఇలాంటి దగులుబాజీలు వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పే పనులు మేము చెయ్యము. మేము వైసీపీ పార్టీ నాయకులం కాదు, మేము వైసీపీ సైనికులం కాదు అని అన్న వాలంటీర్ వ్యవస్థ మాట్లాడాలి. ఇవాళ ఎంత దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భవిష్యత్తుతో రెండు లక్షల యాభై ఐదు వేల మంది వాలంటీర్ల భవిష్యత్తుతో ఆడుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి నీ సైన్యం, నీ పార్టీ నాయకులు వాలంటీర్లు అయితే ప్రభుత్వ నిధుల నుంచి నీకెందుకు, వాళ్ళకెందుకు ఇస్తారు జీతాలు? నీ పార్టీ నుంచి ఇవ్వాలయ్యా జగన్మోహన్ రెడ్డి.
నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవ్వాలా? నీ సొంత నిధులు ఉన్నాయి, గుప్త నిధులు ఉన్నాయి నీ దగ్గర, లక్షల కోట్లు, నాలుగు లక్షల కోట్లు దోషించావు. నీ సొంత నిధులతో ఇవ్వాలి జీతాలు. ప్రజల డబ్బుతో వాళ్ళకి అవార్డులు అంటున్నావు, వాళ్ళకి నెల జీతాలు ఎలాగ ఇస్తావు అని చెప్పి, ఏ రాజ్యాంగం ప్రకారం ఇస్తున్నావు అని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నాం. ఇది విరుద్ధం కాదా? రాజ్యాంగం విరుద్ధం కాదా? అధికారులు దీని మీద చీఫ్ సెక్రటరీలు కానీ అందరూ కూడా మాట్లాడాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిన్ను చేస్తున్నటువంటి ఉపన్యాసం, వాలంటీర్ల వ్యవస్థ నా సొంత సైన్యం, మా పార్టీ నాయకులు, వైసీపీ నాయకులు, ఈ వాలంటీర్లు వీరే నా సైన్యం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మాట మీద అధికారులు నోరు విప్పాలి, ఎన్నికల కమిషన్ దీన్ని అబ్జర్వ్ చేయాలి. ఇంటికి వెళ్ళిపోయే ముందు జగన్మోహన్ రెడ్డి యాభై రోజుల్లో ఇంటికి వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోయే సమయంలో ఈ మాట అన్నాడంటే వాలంటీర్లు అర్థం చేసుకోవాలి, మీ భవిష్యత్తుని నాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఈ మాట అన్నాడు. మిమ్మల్ని అందరినీ వైసీపీ పార్టీ కార్యకర్తలను ఒప్పుకున్నాడు, మీరందరూ వైసీపీ నాయకులను ముద్రేశాడు. ఇంకా మీకు భవిష్యత్తులో ఏ గవర్నమెంట్ ఉద్యోగం కూడా రాకుండా చేశాడు. ఏ ప్రభుత్వ ఉద్యోగం కూడా మీకు వైసీపీ కార్యకర్తకి ఎవడని ఇస్తాడా? పార్టీ కార్యకర్తకి ప్రభుత్వం డబ్బు చెల్లించినాక రేపు ఎన్నికల కమిషను లేదంటే కోర్టు మొత్తం ఐదు సంవత్సరాలు ఇచ్చిన డబ్బు రికవర్ చేయాలంటే ఎవరి దగ్గరికి ఎలా ఎలా రికవర్ చేస్తారు? కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మీ అందరి భవిష్యత్తుని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మేము తొలినాడే విజయసాయి రెడ్డి మాట్లాడినప్పుడు చెప్పాం, ఇవాళ వైసీపీ కార్యకర్తల్లాగా కార్యకర్తల్ని పెట్టుకొని ఆ రోజు వైసీపీ ఎంపీ విశాఖపట్నంలో మాట్లాడాడు, వీళ్ళందరూ మా పార్టీ కార్యకర్తలను పెట్టాం, పార్టీ నాయకుల్ని పెట్టాం వాలంటీర్లుగా, వాళ్ళందరినీ ఉపయోగించుకోండి అని చెప్పి పబ్లిక్గా ఆ రోజు విశాఖపట్నంలో స్టేట్మెంట్ ఇచ్చాడు. తర్వాత ఏ విధంగా మీ పార్టీ నాయకుల్ని పెట్టుకుంటామంటే దానికి లేదు లేదో మేము అలా అనలేదని చెప్పి అన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆ విషయాన్ని ఒప్పుకున్నాడు. కాబట్టి వాలంటీర్ వ్యవస్థకి ఇచ్చినటువంటి డబ్బులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రికవర్ చేయాలి. తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు ఇప్పటికీ ఈ వాలంటీర్ వ్యవస్థ మీద ప్రభుత్వ ప్రజల ధనం ఖర్చు పెట్టింది తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు. మా దగ్గర లెక్కలతో సహా, రూపాయితో ఖర్చు పెట్టిన లెక్కలతో సహా ఉన్నాయి. అన్నింటిని రికవర్ చేయాలి. వైసీపీ కార్యకర్తలు ఆలోచించాలి, అలాగే వాలంటీర్లు ఆలోచించాలి. మేము వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలం కాదని ధైర్యంగా ముందుకొచ్చి చెప్పాలి. సాక్షిలో బ్యానర్ ఐటెం పెట్టుకొని వీరే మా పార్టీ, మా బావి లీడర్లు, మా బావి వైసీపీ లీడర్లు అని చెప్పి ఇచ్చినటువంటి కథనం మీద ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఈ ఖర్చు పెట్టినటువంటి డబ్బంతా రికవర్ చేయాలి. ఇవన్నిటిని కూడా జగన్ ట్రాప్లో పడకుండా వాలంటీర్ల వ్యవస్థ ఆలోచన చేయాలి. మీకేదన్నా మేలు చేయాలని తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తూ ఉంటే మీ మీద ఒక పార్టీ ముద్రేసి మిమ్మల్ని ఒక పార్టీ నాయకులని చెప్పి, మీరే మా సైన్యం అని చెప్పి, పార్టీ బావి లీడర్లు అని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు వైసీపీ లీడర్లని వాలంటీర్ల మీద ముద్రేస్తే రేపు ఎక్కడన్నా మీకు ఏ ప్రైవేట్ ఉద్యోగమైనా ఏ గవర్నమెంట్ ఉద్యోగమైనా ఇలాంటి దొంగల పార్టీలో లీడర్లకి ఉద్యోగాలు ఇస్తారా ఎవరన్నా? అవినీతి పార్టీలో, దోపిడీ పార్టీలో, దొంగల పార్టీ వైసీపీ పార్టీ. అలాంటి వైసీపీ పార్టీలో లీడర్లకి సైన్యానికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉంటుందా? కాబట్టి ముసుగు తొలగింది. జగన్మోహన్ రెడ్డి ముసుగు తొలగించాడు. తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు ప్రజల ధనాన్ని దోచిపెట్టాడు. తన సొంత పార్టీ కార్యకర్తలకి, తన సొంత పార్టీ నాయకులకి ఇవాళ ఇచ్చిన దాని మీద జగన్మోహన్ రెడ్డి నోరు విప్పాలి. ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేస్తున్నాం. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన వైసీపీ గుర్తింపుని రద్దు చేయమని కూడా డిమాండ్ చేస్తాం.